నిజంగా ఈరోజు నేను ఇక్కడికి రావడానికి కారణం మా తండ్రి గారు అయినటువంటి శీల రామచంద్ర స్వామి వారు రావాల్సి ఉండేది ఇక్కడికి. ఆయన ఈరోజు శనివారం కాబట్టి ఆయన ఆంజనేయ స్వామి పూజారి కనుక అక్కడ కార్యక్రమం ఉండి రాలేకపోయారు. మా తల్లిదండ్రులను స్మరించుకుంటూ నేను ఈ కార్యక్రమాన్ని చెప్తున్నాను. ఇక్కడ గొందిరెడ్డిపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ పెదయ్య గారి జ్ఞాపకార్థము ఆరాధన కార్యక్రమంలో మనకి ఉజ్జనేశ్వర స్వామి గారిని చూస్తుంటే నాకు వేమన గారు చెప్పినటువంటి కొన్ని పద్యాలు గుర్తుకొస్తున్నాయి. మామూలుగా మనము తల్లిదండ్రులని ఖచ్చితంగా గౌరవించుకోవాలి. మన శ్వాస వదిలే వరకు కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వేమన గారు చెప్తారనమాట, తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. అంటే నాకు మనం తల్లిదండ్రులను మర్చిపోయినప్పుడు మన ఉజ్జనేశ్వర స్వామి వారిని చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉందని అనిపించింది. అలాగే ఇందాక చెప్పుకుంటూ దేవుడు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు, మన మనుషులు ఎందే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు అని మనం గుర్తు చేసుకున్నాము. అందులో కూడా వేమన చెప్తాడు, శిలను ప్రతిమగా చేసి చీకటింటన పెట్టి, అంటే శిలను ప్రతిమ చేసి మనం చీకటింట్లో పెడతాము, పెట్టి ముక్కవద్దు వెర్రి మూడులారా జీవులందే కానీ శిలలందు లేడయా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. నాకు ఇదే ఇక్కడే ఉజ్జనేశ్వర స్వామి గారు కూడా మనకి అర్థమవుతుంది. మనకి దేవుడు అనే వ్యక్తి ఎక్కడ లేరు, మన తల్లిదండ్రులే మనకు తెలుసు. మనకి దేవుళ్ళతో సమానము తల్లిదండ్రులు, తర్వాత గురువులు. ఈ వేదిక మీద ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి గురువులందరూ ఇక్కడ ఉన్నారు. మనకి తల్లిదండ్రులు మనకి కొన్ని విషయాలు మాత్రమే నేర్పుతారు, జ్ఞానం అనేది ఇచ్చేది ఈ గురువులే మనకి. ఎందుకంటే ఒక గారాబం కావచ్చు, పిల్లలంటే అనేక విషయాల్లో మనకి గట్టిగా చెప్పలేరు. కాబట్టి మనకి ఏదైనా నేర్చుకోవాలంటే గురువులే, గురువుల దగ్గర నుంచినే మనకి జ్ఞానం వచ్చేది. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏమంటే, ఇంతకుముందే మన రామాంజనేయులు స్వామి వారు, రామాంజనేయులు స్వామి వారు బుద్ధుడి గురించి చెప్పారు. నేను యాక్చువల్గా బుద్ధుని గురించి చదివినప్పుడు నాకు అనేక విషయాలు తెలిసాయి. నేను ఇలాంటి వేదికల్లో మాట్లాడాలని అనుకున్నది కూడా నాకు బుద్ధుడే కారణము. ఆయన 2500 సంవత్సరాల క్రితం, అంటే దాదాపుగా 25 తరాలు వెనక ఈ మనుషులందరికీ ఏముంది అని రీసెర్చ్ చేసినాడు, అంటే పరిశోధన చేసినాడు. అసలు ఈ దుఃఖానికి కారణం కోరికలు అనే విషయము ఆయన తేల్చినాడు. ఆయన అంత ఈజీగా తేల్చలేదు. దుఃఖం అనేది మనుషుల్లో ఎందుకుంది అని పరిశోధన చేయడానికి ఆయనకి కొన్ని సంవత్సరాలు పట్టింది. ఆయన రాజభోగం అనుభవిస్తున్నటువంటి సమయంలో అవన్నీ త్యజించి ఆయన పరిశోధన చేశాడు. నా మానవులందరూ, ఈ విశ్వంలో ఉన్నటువంటి మానవులు సంతోషకరంగా ఉండాలంటే ఏం చేయాలని పరిశోధన చేసినప్పుడు ఇక్కడ మనకి గురువులు చెప్పినటువంటివి అనేక విషయాలు ఆయన కూడా ఆయన ఫాలో అయిన తర్వాత ఇలాగే ధ్యానం చేస్తూ ఆహారం తీసుకోకుండా అనేక రోజులు, అంటే కొన్ని సంవత్సరములు, 5-6 సంవత్సరములు కూడా పొట్టను తాకితే వెన్నెముక తగిలేలాగా, వెన్నెముకను తాకితే పొట్ట తగిలేలాగా ఆ విధంగా దీక్ష చేశాడు. దీక్ష చేసిన తర్వాత అందులో ఏమీ లేదని ఆయన తెలుసుకొని మళ్ళీ ఒక సుజాత అనే మహిళ పాయసం ఇస్తే అది తాగిన తర్వాత ఆయనకి శక్తి వస్తుంది. కాబట్టి అవన్నీ అలా ఆ విధంగా రీసెర్చ్ చేసి ఆయన మన సమాజానికి కొన్ని విషయాలు చెప్పాడు. మామూలుగా మనము బాల్యము, యవ్వనము, అలాగే మనకి వృద్ధాప్యము, ఈ మూడు ఉంటాయి. ఈ మూడింటిలోకెల్లా ఇప్పుడు మనం వీళ్ళందరూ గురువులయ్యారు. మనమందరూ చాలామంది నాకన్నా చిన్న వయసులో ఉన్నటువంటి వారికి చెప్పే విషయాలంటే యవ్వనము, బాల్యంలో ఉన్నటువంటి వాళ్ళే మనము కంట్రోల్గా ఉండాల్సిన అవసరం ఉంది. అది ఏ విధంగా ఉండాలనేదే మనకి ఈ గురువులు చెప్తారు. గురువులు చెప్పేదంతా మనం ఫాలో కావాల్సిండేది దానికోసమే. మనకి ఆ యవ్వనము బాల్యంలో ఉన్నప్పుడు మనం ఫాలో అయితే అవి ఖచ్చితంగా మంచి గుణాలు ఇస్తాయి. అవన్నీ ఫాలో కమ్మని బుద్ధుడు ఆనాడే చెప్పాడు. ఏమని చెప్పాడు? ఏది అతిగా, అతివృష్టి అనావృష్టి రెండూ వద్దు. ఒక సరైన మధ్య మార్గంగా మనము జీవించాలి. ఎక్కువ సుఖాలకి పోవద్దు, ఇందులో ఏమీ లేదు, ఎక్కువ సుఖాలకి పోవద్దు. అలాగే ఎక్కువ శరీరాన్ని కూడా కష్టపెట్టుకోవద్దు. ఉపవాసాలుండి, అనేక ఉపవాసాలుండి శరీరాన్ని కష్టపెట్టద్దండి. అలాగే సుఖం ఉంది కదా అని దానికే బానిస కావద్దని బుద్ధుడు చెప్పాడు. మీరు ఈ సూక్ష్మమైన విషయాలు తెలుసుకొని ఫాలో అవుతారని నేను ఇప్పటి నుంచి ఇదే నా మొట్టమొదటి బయట ప్రసంగించే రోజు ఇదేను గొందిరెడ్డిపల్లిలో. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉజ్జినేశ్వర స్వామి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి గురువులు గారికి నా గౌరవనీయమైనటువంటి వందనాలు తెలుపుతూ, నాకన్నా వయసులో చిన్నగా ఉన్నటువంటి వాళ్ళకి నా ప్రేమ ఆప్యాయతతో కూడినటువంటి వందనాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.